శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. ఈ మైందుడు యోచన చేస్తున్నాడు గంగలో అనుకున్నాం కదా, గట్టిగా పద్మాసనం వేసుకొని బిగ్గరంగా ఊపిరి బిగబట్టి తన రెండు చేతులు జోడిస్తూ వీరాంజనేయ మంత్రధ్యానంలో మునిగిపోయాడు మైందుడు. ఆ స్థితిలో ఎంతసేపు జరిగిందో మైందుడికి ఎంత మాత్రమూ తెలీదు, ఏం జరిగిందో తెలీదు, ఎంతవరకు కొట్టకపోతున్నానో తెలీదు, ఎంతవరకు నీళ్ళొచ్చి ముంచుకున్నాయో కూడా తెలీదు. ఏవో జయజయధ్వనాలు అక్కడ వినిపించడంతో సమాధి శిథిలమై దేహము లోకము ఇదంతా కూడా స్మృతిలోకి వచ్చాయి. ఉన్నట్టుండి జయకార ధ్వనులు వినపడ్డాయి. కళ్ళు తెరిచి చూసేసరికి డింగి యొక్క సగభాగం గంగ ఒడ్డున, మరో సగం నేల మీదకి ఎక్కి ఏటవాలుగా అంటే కొంచెం నీళ్ళల్లోకి ఉంది. అట్లా ఇట్లా పడింది సొట్టగా, అటు కొంచెం నది అటు కొంచెం ఒడ్డుగా ఆ డింగి పడిపోయింది. అక్కడ తాను యొక్క శరీరం కూడా అక్కడే ఉండింది. నిదానంగా పెద్ద శబ్దం వచ్చింది, జాయ జయ జాయ జయ అని. చూసుకున్నాడు, తనకు ప్రజ్ఞ వచ్చింది. ఎందుకంటే భయం భయంతో ఉంటే ఎక్కువ తొందరగా ప్రాణం పోతుంది. భయాన్ని వదిలేసి తన మనసునంతా వేరే చోట పెడితే ఆ భయం పోయి సిద్ధి అవుతుంది అంటారు. తన ఒళ్ళంతా తడిసిపోయి ఒడ్డు మీద క్షేమంగా ఉన్నాడు. చుట్టూత వేలాది జనం జయ జయ విశ్వేశ్వర జయ హనుమాన్ అని అరుస్తున్నారు అక్కడ. మైందుడికి ఈ దృశ్యము నమ్మబుద్ధి కాలేదు. ఏంటిది, ఎక్కడి నుంచి వస్తుంది, స్వప్నంలాగా ఉందే, కళ్ళు మూసి తెరుచుకునే లోపల నేను ఇక్కడ పడ్డానే, ఈ ఒడ్డు మీద సగం ఒడ్డు సగం నీళ్లు. కాశీ నేలను కళ్ళు కద్దుకొని డింగిలోంచి బయటకు దిగాడు మెల్లగా. తనకేం అర్థం కాలేదు, కానీ విశ్వేశ్వర భక్తులు వీళ్ళు అరుస్తున్నారని మాత్రం తెలిసింది. చుట్టూతా ఉన్న జనాన్ని చూసి, ఎవరు మీరు, ఏం జరిగింది, నేను ఈ ఒడ్డుకు ఎట్లా వచ్చాను, మీరెందుకు జయజయధ్వనాలు చేస్తున్నారు ఇంత అని అడిగాడు. ఇది వింతగా ఉందే. అప్పుడు అక్కడ ఉండేటువంటి పెద్దలు ఇట్లా చెప్తున్నారు, మహాత్మా, నువ్వు దూరాన గంగానది మధ్యకి వచ్చేసరికి నీ పడవ మునిగిపోయే స్థితిలో ఉందని మేము గ్రహించాం. ఆ స్థితిలో నువ్వు తెప్పకర్రలు వదిలేసి ధ్యాననిష్ఠుడివై కూర్చోవటం మేము గమనించాం. మేమంతా చూస్తున్నాం, ఏం జరుగుతుందో అని చూస్తున్నాం. ఇంత ప్రవాహంలో నువ్వేది అరుచుకోకుండా, కేకలు పెట్టుకోకుండా, ఏదో మొదట్లో పెట్టినట్టు జ్ఞాపకం అంతే. మళ్ళీ మాకు నువ్వు కేక పెట్టింది మాకు వినపడలేదు కూడా. అందుకని అప్పటి నుంచి చూస్తున్నాం నీ చేష్టలంతా ఏం జరుగుతుందో చూస్తామని. నువ్వు తర్వాత కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉండటము, ఆ ధ్యానం చేయటం ఇవన్నీ మేము చూసాం. దాన్ని మించినటువంటి ఆశ్చర్యం మాకు ఏంటి కనిపించిందంటే, జై గురుదత్త.